Hello viewers, welcome to our channel. ఈరోజు కొంచెం అర్లీగా లేవలేదు, కొంచెం లేట్ అయిపోయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేయాలని చెప్పి నేను జీడిపప్పు పప్పు పొంగలి కుక్కర్లో రెడీ చేసేసాను. ఎలా వచ్చిందో అనుకుంటూ ఉన్నాను, ఎలా వస్తుందో, టేస్టీగా వస్తుందా రాదా అనుకున్నాను, బట్ బాగా వచ్చింది. ఫస్ట్ కుక్కర్లో నెయ్యి వేసేసి అందులో పోపు దినుసులు, తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఎర్రగడ్డ వేసేసి డీప్గా ఫ్రై చేసేసాను. అందులో ముందుగానే పెసరపప్పు వేయించి పెట్టుకొని తర్వాత బియ్యము పెసరపప్పు కడిగి పెట్టుకున్నటువంటి బియ్యాన్ని తీసి అందులో వేసేసాను. వేసేసిన తర్వాత అందులో కొంచెం జీడిపప్పు అలాగే మిరియాల గింజలు వేసేసి ఆల్రెడీ అవి కూడా వేయించి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసి కొంచెం కొత్తిమీర వేసాను. దాని తర్వాత నేను 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాను, బియ్యం పెసరపప్పు. దానికి సరిపడా 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి కుక్కర్లో పెట్టేశాను. ఒక 2 are 3 whistles తర్వాత దించిపెట్టాను. దించిపెట్టిన తర్వాత చూసేస్తే పర్ఫెక్ట్గా వచ్చేసింది. కొంచెం గరిటె తీసుకొని అలా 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 ముద్దలాగా కలిపేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయింది. మా శ్రీవారు ఆఫీస్కి లేట్ అయిపోతుందని చెప్పి తొందరగా వెళ్ళిపోతాడు, తినకుండా వెళ్ళిపోతారని చెప్పి నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా రెడీ చేశాను. బాగా వచ్చిందో లేదో ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీరు చెప్పేసేయండి.